Bharath blissful wisdom ఈ వీడియోలో కపిలతీర్థం అనే మహాపుణ్యక్షేత్రం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. కపిలతీర్థం తిరుపతి నుంచి తిరుమలకి వెళ్లే దారిలో తిరుమల కొండలని ఆనుకొని ఉన్న ప్రసిద్ధ తీర్థం, కపిలేశ్వర స్వామివారి ఆలయం ఉన్న మహిమాన్విత పుణ్యక్షేత్రం. కపిలతీర్థంగా 4 యుగాలుగా దేవతలకి మహర్షులకి తపోభూమి, మహిమాన్విత తీర్థం, మహాపుణ్యక్షేత్రంగా ఇప్పటికీ పూజలు అందుకుంటున్న పుణ్యక్షేత్రం. ఇక్కడ ఆలయం శ్రీ కామాక్షి అమ్మవారి సమేత కపిలేశ్వర స్వామివారు స్వయంభూగా వెలిసిన ఆలయం. ఆలయ ప్రాంగణంలో ఉన్న మహిమాన్విత సరస్సు తిరుమల పర్వతాల్లో జన్మించిన పుణ్యతీర్థాల జలంతో ఏర్పడిన సరస్సు కపిలతీర్థం. ఇక్కడ చాలా అందమైన జలపాతం ఉన్నది. ఇక్కడ సాక్షాత్తు శ్రీమన్నారాయణ అంశైన కపిల మహర్షి తపస్సు చేశారు. ఆయన పాతాళలోకంలో ఉండగా పూజించిన శివలింగం భూమిని చీల్చుకుని ఆయన ఆశ్రమం దగ్గర నుంచి పైకి తిరుమలలో తిరుమల కొండని ఆనుకొని ఉన్న ఒక గుహలోనికి వచ్చింది అంటారు. మరింతగా పెరుగుతున్న శివలింగం చూసి అందరూ భయపడగా కపిల మహర్షి గారు అక్కడకు వచ్చి ఆ శివలింగాన్ని ఆరాధించారు. శివలింగంతో పాటు పాతాళంలో ప్రవహిస్తున్న దేవగంగ, ఆ నదీమ తల్లిని అక్కడ భోగవతి నది అంటారు. ఆ దేవగంగ కూడా ఇక్కడికి వచ్చి తన ప్రవాహంతో ఒక సరస్సుని ఏర్పరిచింది. ఆ పవిత్ర జలంతో ఆ శివలింగానికి అభిషేకం చేయగా శివలింగం శాంతించింది అంటారు. దేవతల కోరిక మీద కపిల మహర్షి అక్కడే తపస్సు చేశారని పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. మహర్షి ఆ శివలింగానికి అభిషేకాలు అర్చనలు చేసేవారని, ఆ శివలింగమే కపిలేశ్వర స్వామి అని, అందుకే ఆ క్షేత్రాన్ని కపిలతీర్థ మహాపుణ్యక్షేత్రం అని అంటారు. కపిలతీర్థానికి కొంచెం పైన శక్రతీర్థం అనే పుణ్యతీర్థం ఉంది. శక్రుడు అంటే ఇంద్రుడు. గౌతమ మహర్షి ఇచ్చిన శాపం పోగొట్టుకోవటానికి ఇంద్రుడు ఈ తీర్థంలో స్నానం చేసి ఇక్కడే తపస్సు చేశాడు. అందుకే అది శక్రతీర్థం అయ్యింది. కపిలతీర్థం దేవభూమి తపోభూమి అయింది. అందుకే చక్రతీర్థం అని కూడా కపిలతీర్థాన్ని అంటారు. మహాదేవ శివుని ఆదేశంతో సుదర్శన చక్రం అని మనం అందరం అనుకునే కాలచక్ర పురుషుడు, ఆయన శ్రీ మహావిష్ణువు ఆయుధం, కపిలతీర్థంలో మహావిష్ణువు కోసం గొప్ప తపస్సు చేశాడు. అప్పటి నుంచి కపిలతీర్థం సుదర్శన చక్రతీర్థంగా ప్రసిద్ధి పొందింది. అందుకు గుర్తుగా క్రీస్తు శకం 1531లో అచ్యుతరాయలు ఇక్కడ సుదర్శన చక్ర శిలాయంత్రాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పటికీ కూడా ఆ శిలాయంత్రాలను మనం చూడవచ్చు. పశ్చిమాభిముఖంగా స్వయంభూగా వెలిసిన కపిలేశ్వర స్వామి వారి గుహాలయం కపిలతీర్థ సరోవరానికి పక్కనే ఉంటుంది. కపిలతీర్థ సరస్సుకి ఆగ్నేయంగా ఉన్న మెట్లు ఎక్కి వెళితే శ్రీ కామాక్షి సమేత కపిలేశ్వర స్వామి వారి గుహాలయం ఉంటుంది. అక్కడ ఉన్న పెద్ద కళ్యాణ మండపంలో స్వామివారికి అమ్మవారికి ఊంజల్ సేవ నిర్వహించుతారు. ఈ మండపాన్ని డోలోత్సవ మండపం అంటారు. ఇక్కడ కార్తీక మాసోత్సవాలు, దేవీ నవరాత్రులు మహావైభవంగా జరుపుతారు. ఇక్కడ పార్వతీ అమ్మవారు కామాక్షి దేవి అనే పేరుతో వెలిశారు. అమ్మవారి విగ్రహం సుమారు 3 అడుగుల ఎత్తులో నిలబడిన భంగిమలో మనకి దర్శనాన్ని ఇస్తారు. ఎవరైతే ఆర్తితో భక్తితో ఏదైనా కోరిక కోరితే ఆ కోరికలు ఖచ్చితంగా తీర్చే తల్లిగా అమ్మవారికి పేరు ఉంది. అలా తీరుస్తారు అమ్మవారని అందరూ చెబుతారు. కళ్యాణ మండపానికి ఉత్తరాన ధ్వజస్తంభం మండపం, అక్కడే శ్రీ సిద్ధ వినాయక స్వామివారి ఆలయం ఉన్నాయి. వినాయక స్వామివారి ఆశీర్వాదం పొంది ధ్వజస్తంభానికి నమస్కరించి స్వామి అమ్మవార్ల దర్శనానికి వెళతారు. పరివార దేవతా మండపంలో చండికేశ్వర్ల వారు, దక్షిణామూర్తి, క్షేత్రపాలకుడైన శ్రీ కాలభైరవ స్వామి మొదలైన దేవతామూర్తులు కొలువై ఉంటారు. అక్కడే కొంచెం దూరంలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయం, లక్ష్మీనారాయణుల ఆలయం, పశ్చిమ దిశలో లక్ష్మీ నరసింహస్వామి వారి గుహ ఆలయము ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా వరకు స్వయంభూ అని అంటారు. మహిమాన్విత కపిల తీర్థ క్షేత్రంలో అడుగు పెడితే చాలు, చాలా కర్మలు భస్మమవుతాయని పండితుల అభిప్రాయం. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండునుగాక.